Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు మనం టేస్టీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి, Beans fry. ఈ Beans fry రోటీలోకైనా, రసంలోకైనా, పప్పులోకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ Beans fry ఈరోజు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. ఓకే అండి, ఎంతో టేస్టీ Beans fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక కడాయిలోకి బీన్స్ అయితే వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ బీన్స్ ఇలా సన్నగా కట్ చేసుకున్నా. మీకు ఎలా అయితే అలా కట్ చేసుకొని ఇలా అయితే ఒక కడాయిలోకి వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కూడా తక్కువ అండి, ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం బీన్స్ని ఉడకబెడతలేమండి, ఆవిరి మీదనే కొద్దిగా వాటర్ వేసేసి ఉడికించుకుంటాము. ఎందుకంటే ఆ వాటర్ కూడా మనం అందులోనే వేస్తాం, అసలు వాటర్ అనేది ఉండదండి, అదే వాటర్లో ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకుండా ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి, మీకు ఇలా కాదంటే ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని పైన ఆవిరి మీద కూడా బీన్స్ అనేది ఉడకబెట్టుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బీన్స్ అనేది మెత్తగయ్యే వరకు ఉడికించుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పచ్చి కొబ్బరి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల బీన్స్కి టేస్ట్ అనేది మరింత ఎక్కువ అవుతుందండి, సూపర్ ఉంటుంది. ఈసారి ఇలా వేసి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మొత్తం పేస్ట్ లెక్క పట్టొద్దు, కొద్దిగా బరకగానే మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం బీన్స్ ఉడకబెట్టుకున్నాం కదా, చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అస్సలు లేకుండా మంచిగా ఉడికిపోయింది. వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుంటే చాలు. ఇలా ఉడికిపోయింది కదా, ఇది ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇలా వేసేసుకున్నాక ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడిగా అయ్యాక ఒక హాఫ్ స్పూన్ అలా శనగపప్పు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు చిటపటమనినాక అప్పుడు మనం ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఉల్లిపాయ కలమాకు రెండు కలిపి వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా వేసుకున్నాక ఒక టూ సెకండ్స్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా సాల్ట్ అయితే వేసుకోవాలి. మనము బీనీస్లో కూడా సాల్ట్ వేసినాం కదా, ఇక్కడ కొద్దిగా వేస్తే చాలు. ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక కలుపుకోవాలి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి.
ఇప్పుడు మనము ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న బీనీస్ వేసేసుకోవాలి. ఇలా బీనీస్ కూడా వేసేసుకున్నాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు, ఒక టెన్ మినిట్స్ అయ్యాక మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా వేసేసుకుందాం. ఇలా కొబ్బరి పొడి వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి, కొద్దిగా దగ్గర అయ్యే వరకు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక కారం వేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను నేను, మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే బీనీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మీకు కావాలంటే పుట్నాల పొడి కూడా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ బీనీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రోటీస్లోకైనా, పప్పులోకైనా, రైస్తోనైనా, రసంతోనైనా, దేనితోనైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే అండి, చూశారు కదా, ఎంతో టేస్టీ బీనీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.